స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమానికి పాల్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఆ, మనం సృ- మనిషి సృష్టించిన చెత్త, మనిషి సృష్టించిన ప్లాస్టిక్ మనిషినే తినేయడానికి వచ్చింది, అయిపోయి అంత పెద్దగా అయిపోయింది. భూమి అంతా కూడా ఆక్రమించి వారి ఆరోగ్యాల్ని, వారి యొక్క సొసైటీస్ని పాడు చేస్తూ ఆ, మనిషినే మింగేసే అంతగా తయారవుతున్న ఈ చెత్తని మళ్ళీ గార్బేజ్ని, ప్లాస్టిక్ని నిర్మూలించడానికి ప్రజలందరూ కూడా నడుం కట్టుకున్నాము. ఆ, ఈ మన జిల్లాలో ఎంతోమంది క్యాన్సర్ బా- వ్యాధి బారిన పడుతూ ఉన్నారు. దానికి ఆ, ఒక్క కారణం, పెద్ద కారణం విపరీతమైన ప్లాస్టిక్. ఈ ప్లాస్టిక్ వాటర్లోను, ఆ, మనం తాగే నీళ్ళల్లోనూ, భూమిలోను, గాలిలో కూడా కలిసిపోయి ఉంది. ఆ, ఇందాక చెప్తా ఉన్నారు, ఒక సర్వే ప్రకారం ప్రతి మనిషి ఆ, ఒక వారంలో ఫైవ్ మిల్లీగ్రామ్స్ ఆఫ్ ప్లాస్టిక్ అనేది మన పొట్టలోకి వెళుతుందని చెప్పేసి, ఈ విధంగా లెక్కేస్తే సంవత్సరం అంతా లెక్కేస్తే అది ఆ, ఒక ఇంచుమించు ఒక వంద గ్రాములు అనుకుందాం. మరి దానికి అంత ప్లాస్టిక్ మనం తింటూ ఉంటే ఖచ్చితంగా ఆరోగ్యాలు పాడైపోతాయి, ఆ, పిల్లల ఆరోగ్యాలు కూడా పాడవుతాయి, రకరకాల సమస్యలు వస్తాయి. ఇంక ఈ సందర్భంగా అందరూ కూడా ఆ, ప్లాస్టిక్ని నిర్మూలించాలి, నిషేధించాలి, ఎవ్వరూ కూడా వాడకూడదు. ఆ యొక్క ప్రయత్నాన్ని మన జిల్లా కలెక్టరేట్ నుంచే మనం ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు కలెక్టరేట్లో కనుక చూస్తే ఎటువంటి వాటర్ బాటిల్స్, కిన్లే, బిస్లరీ ఇట్లాంటి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్తో డ్రింకింగ్ వాటర్ బాటిల్సే కనబడవు. కేవలం ఆర్ఓ స్టీల్ బాటిల్స్లోనే మనం డ్రింకింగ్ వాటర్ అక్కడ వాడుకోవడానికి పెడుతున్నాము. అట్లా ఎటువంటి డిస్పోజబుల్ ప్లేట్స్ కానీ, కాఫీ కప్స్ డిస్పోజబుల్ కూడా అసలు ఆ, మన కలెక్టరేట్లో ఉండట్లేదు. అట్లాగే జిల్లాలో ఉన్న ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లోనూ ఇవేమీ కనపడకూడదని మనం వన్ మంత్ బ్యాకే నిర్ణయం తీసుకుని ఆఫీసర్స్, స్టాఫ్ అందరూ కూడా ఆ, చిత్తశుద్ధితో దీన్ని ఆ, అమలు పరుస్తూ ఉన్నారు. ఈరోజు కనుక చూస్తూ ఉంటే ఇక్కడ ఫ్లెక్సీస్ అనేది మానవ జీవితంలో మనిషి చనిపోయిన ఫ్లెక్సీ, పుట్టిన ఫ్లెక్సీ, ఏదైనా ఫంక్షన్ జరిగిన ఫ్లెక్సీ, ఒక స్కూల్లో పబ్లిసిటీ ప్రమోట్ చేసుకోవాలంటే ఫ్లెక్సీ, అసలు ఫ్లెక్సీ అనేది ప్రతి ఒక్కళ్ళు ప్రింట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వాటిని ఎట్లా ఆపాలి, దాని ప్రత్యామ్నాయం ఏ- ఏంటి అని ఆలోచించినప్పుడు ఆ, మీరు కనుక చూస్తే ఇక్కడ ఆ, పూర్వం ఇరవై సంవత్సరాల క్రితం ఏ విధంగా ఏదైనా ప్రోగ్రాం ఉంటే ఒక మంచి గుడ్డ క్లాత్ మీద పెయింటర్స్ పెయింట్ వేసి చేస్తారో, ఆ, అలాగే ఇక్కడ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అని చెప్పేసి రాయించారు. దీన్ని చూస్తే మనసు సంతోషంతో నిండిపోయింది. ఆ, ఎందుకంటే ఇది పర్యావరణానికి ఎటువంటి హాని కలిగించదు. దానికి తోడు ఆ పెయింటర్స్, కళాకారులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి కాస్త ఉపాధి అవకాశాలు కూడా కలుగుతాయి. ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి వినూత్న ఆలోచన విధానాన్ని అలవరుచుకోవాలి ప్రతి ఒక్కరూను. అలాగే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది ఏంటంటే తడి చెత్త, పొడి చెత్త అనేది సోర్స్లోనే విడదీయండి. అమ్మ, మీకు మీ చేతుల్లోనే బలం ఉంది, మీ చేతుల్లోనే విజయం ఉంది, మీ చేతుల్లో మీరు చేయగలిగేది ఆ, చాలా ఈజీగా చేయగలిగేది, చాలా సులభంగా చే చేయగలిగేది. ఎప్పుడైతే ఈ రెండు కలగలిసి ఆ, మనకి క్లీన్ చెత్త గార్బేజ్ బిన్స్ దగ్గరికి వస్తాయో, గార్బేజ్ బిన్ దగ్గర నుంచి గార్బేజ్ యార్డ్స్, డంప్ యార్డ్స్కి వెళ్ళిపోతాయో, అక్కడ సెగ్రిగేట్ చేయడం అనేది చాలా చాలా కష్టమైన పని. ఆ, అక్కడ ఎంతోమంది కార్మికులు వాళ్ళ యొక్క ఆరోగ్యాల్ని పణంగా పెట్టి, వారు కేవలం చదువుకోని కారణంగా, వారికి వేరే ఉపాధి లేని కారణంగా ఆ గార్బేజ్ యార్డ్లో ఓ, మనం త- మనం ప్రొడ్యూస్ చేసిన వేస్ట్ని వాళ్ళు అక్కడ ప్లాస్టిక్ని ఆ, పొడి చే- తడి చెత్తని వి- విడదీసి వారి ఆరోగ్య ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. అందరికీ విన్నవించేది ఏంటంటే, సోర్స్ స్థాయిలోనే ఆ, ఈ చెత్త, తడి చెత్తని పొడి చెత్తని విడదీసి పెట్టండి. అలాగే మీరు కలెక్షన్స్ పారిశుద్ధ్య సిబ్బందికి ఇవ్వాలి. అలాగే బజార్కి వెళ్ళినప్పుడు, కూరగాయలు కొనడానికి వెళ్ళినప్పుడు, పళ్ళు కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఒక చేతి సంచిని కంపల్సరీగా చేతితో తీసుకెళ్ళడాన్ని ఒక అలవాటుగా మార్చుకోవాలి. దాన్ని ఒక ఉద్యమంలాగా.